Journey with the tiger కథనంలోకి స్వాగతం. కథలు వింటున్న ప్రతి ప్రేక్షకుడికి వేవేల వందనాలతో కథలోకి వెళ్ళిపోదాం. కమల్ తన ప్రియమైన భార్యతో కలిసి చాలాసార్లు ఈ అడవిలోకి వచ్చాడు. లయకు అడవిని చూడగానే కాస్త అసూయగానే అనిపించేది. ఎందుకంటే ఆ అడవి మీద చూపించిన ప్రేమ తన భర్త తన మీద చూపించట్లేదు అని తన చిన్నపాటి విసుగు. కానీ ఎప్పుడైతే ప్రత్యక్షంగా అడవిని చూసిందో తను కూడా ఆ అడవి మాయలో పడిపోయింది. ఎప్పుడూ గజిబిజిగా ఉండే వాతావరణంలోంచి ఎంతో అందమైన, ఆహ్లాదకరమైన, మనసును ఉత్తేజపరిచే అడవిలోకి రావడం తనను కూడా చాలా చాలా ఆనందపరిచింది. ఒక్కోసారి ఎన్నో వింత వింత చప్పుళ్లతో ఎంతో గమ్మత్తుగా ఉండే అడవి ఒక్కోసారి చీమ చిటుక్కుమన్నా వినిపించేంత నిశ్శబ్దంలోనూ ఎంతో అందంగానూ భయంకరంగానూ అనిపించేది తనకి. శబ్దం మరియు నిశ్శబ్దం రెండిట్లోనూ అడవి తన యొక్క ప్రత్యేకతను చాటుకునేది. అడవిని చూడగలిగే కళ్ళు ఉంటే ఎలాంటి సందర్భంలోనైనా ఈ అడవిలో ప్రేమలో పడిపోవచ్చు. అసలు అడవి ఎవరిని ప్రేమించదు? ప్రతి మనిషిని, ప్రతి జీవిని, ప్రతి జంతువును, ప్రతి చెట్టు చేమను, ప్రతిదాన్ని అడవి ప్రేమిస్తూనే ఉంటుంది. కాకపోతే ఒక్కటి, మోసం చేయాలనుకునే వాళ్ళను మాత్రం నిర్దాక్షిణ్యంగా చంపేస్తుంది. అడవిలో బ్రతకాలంటే ఒక్కోసారి చిన్న చీమల్లా ఏ సందుల్లోకైనా వెళ్ళిపోగలగాలి, లేదా అదే సమయంలో సింహంలాగానో ఏనుగులాగానో గుండె ధైర్యంతో నిలబడి ఘీంకరించి శత్రువును భయపెట్టగలగాలి. జీవితంలో కావాల్సిన ప్రతీదీ అడవి మనకు నేర్పిస్తుంది. గెలుపైనా ఓటమైనా నిర్ణయం ఎటువైనా కానీ గుండెలో ధైర్యాన్ని మాత్రం అడవి నింపుతూనే ఉంటుంది. సరిగ్గా ఎంతో ఆనందంగా ఉంటున్న ఈ సమయంలోనే లయకి ఒక దొరకని జబ్బు పట్టి పీడించసాగింది. క్షణక్షణం తన ఆరోగ్యం క్షీణిస్తూ ఉంటే డాక్టర్లు చేతులెత్తేశారు, మేమేమి చేయలేమని. ఆ విషయం తెలుసుకున్న తర్వాత కమల్ చాలా నిస్పృహలోకి, నైరాశ్యంలోకి వెళ్ళిపోయాడు. భర్తను అలా చూడలేక మనిద్దరం కలిసి కొన్ని రోజులు అడవిలోనే వెళ్ళి ఉందామా అని అడిగింది. ఏం మాట్లాడుతున్నావు అన్నాడు కమల్. నిజమే చెప్తున్నాను, పిల్లల్ని ఇక్కడే మా అమ్మ వాళ్ళింట్లో వదిలేసి కొన్ని రోజుల పాటు అడవిలోకి వెళ్ళొద్దాం పదండి, అక్కడైనా నాకు ఆరోగ్యం కుదుట పడుతుందేమో అంది లయ. ఇదేదో బావుంది అని చెప్పేసి పిల్లల్ని అక్కడే వదిలేసి లయను తీసుకొని అడవిలోకి వెళ్ళాడు కమల్. తనకిష్టమైన ఒక చిన్న ప్రదేశంలో చిన్న గుడిసె నిర్మించి తనకు కావాల్సినవి అన్నీ చేస్తూ అపురూపంగా చూసుకోసాగాడు తన భార్యని. కానీ విధి ఆడే ఆటలో ఏ పావు ఎప్పుడు తన ఆటను ఆపేయాలో ముందే నిర్ణయించబడి ఉంటుంది కదూ. ఒకసారి రాత్రిపూట లయ మాట్లాడుతూ అంది, మీ ప్రియసఖి ముందు ఇలాగే నేను మీ ఒడిలో పడుకొని నా చివరి శ్వాస వదలాలని నా కోరిక అంటూ చిన్నగా నవ్వింది. అలాంటి మాటలు మాట్లాడకు, నీ ఆరోగ్యం క్రమంగా బాగవుతుంది అన్నాడు కమల్.
కానీ మరుక్షణంలోనే తను శ్వాసను వదిలేసింది. లయను ఒక్కసారిగా గుండెకు అదుముకొని బోరున ఏడ్చాడు కమల్. ఒక్కసారిగా పెద్దవాన అడవిని మొత్తం తడిపేసింది. ఆ తర్వాతి రోజు అక్కడే తన శరీరాన్ని ఖననం చేసేశాడు. తన గుర్తుగా ఓ చిన్ని మొక్కను అక్కడే నాటాడు. కొన్నేళ్ల తర్వాత అది పెరిగి పెద్దదైపోయింది. ఇప్పుడు మిగతా అడవిలోని చెట్లలాగే అది పెద్దగానే ఉంది. కానీ ఆ కొండపై నుంచి చూస్తే ఆ చెట్లన్నీ చాలా చిన్నగా కనిపిస్తున్నాయి. ఒక్కసారిగా లయా అని గట్టిగా అరుస్తూ కంటి నుంచి నీళ్లు వస్తూ ఉంటే ఎక్కడి నుంచో వీచిన గాలి తన కంటి తడిని ఆప్యాయంగా ప్రేమగా తుడిచేసుకుని అదే గాలిలో కలిపేసుకుని వెళ్ళిపోయింది. ఇక అక్కడే ఉంటే ఇవే జ్ఞాపకాలు చుట్టుముడతాయని ప్రయాణానికి సిద్ధమయ్యాడు కమల్. అక్కడే ఆ చెట్టుకు చిన్నగా ఓ ఘాటు పెట్టేసి కొండపై నుంచి దిగుతూ నేలకొండపల్లి వైపుగా తన ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. తర్వాత ఏమైందో మిగతా కథలో వినేద్దాం. ధన్యవాదాలు.